దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. falaknuma mallanna గుట్ట జాతర మొత్తం చూపిస్తా ఒక్క వీడియోలోనే.
తయారైనము గుడికి, mallanna స్వామి గుట్ట కోసము, మొక్కు కోసము. ఇప్పుడైతే బాగా అవుతుంది. ముందు వీడియోలో చెప్పిన కదా ఏం తెచ్చిన అనేది. mallanna స్వామికి కూర మీసాలు, వెండి కండ్లు. చూడని వాళ్ళు ఉంటే చూపిస్తా ఎట్లున్నాయో. కొత్త దోస్తులు ఉంటారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నా అన్నట్టు. ఇదిగోండి కండ్లు, కూర మీసం. దీనికి మున్పు వీడియోలో చెప్పిన అన్నట్టు, అందుకే చూపిస్తున్నా మీకు కూడా. గుడికి పోయినాక అడుగుతా, ఉండిలేమంటే ఉండిలేస్తా, లేకుంటే దేవునికి పెట్టమంటే పెడతా. ఎట్లనే కూడా చూపిస్తా. వీడియో తీసుకుంటే కూడా ఏమనరు అని అనుకుంటున్నా. సాధ్యమైనంత వరకు చూపిస్తా గుడి కానీ గుట్ట కానీ ఎట్లుందనేది. ఈ వీడియోలోకి పోయే ముందు దోస్తులు ఒక లైక్ ఇయ్యండి, గట్టిగా ఇయ్యండి, అందుకే చెప్తున్నా.
mallanna స్వామి గుట్ట కోతుంటే కమాన్ గిట్లుంటది. కొబ్బరికాయలు కూడా ఇక్కడనే అమ్ముతున్నారు. యాభై రూపాయలకు రెండు అంటే రెండు తీసుకున్నా. దగ్గర కోతుంటే కూడా నా దగ్గర తీసుకో నా దగ్గర తీసుకో అంటున్నారు. ఈ అక్క దగ్గర తీసుకున్నా. falaknuma mallanna స్వామికి నాలుగు వందల ఏండ్లు దాటిన చరిత్ర ఉంది. మొత్తం బండతోనే ఉంటది, చాలా ఎత్తుపైన ఉంటది. ఫలక్నుమాలో కాళికామాత గుడి మీకు తెలిసే ఉండొచ్చు. ఆ గుడికి జరంత దూరంలో ఉంటుంది. ఐతారం చాలా భక్తులు కూడా వస్తారు ఇక్కడికి. ఉగాది రోజు వీడియో ఇది, చాలా పెద్దగా అయింది, మొత్తం చూపించిన అన్నట్టు. పండగ రోజు తీరొక్క పూజలు చేస్తారు ఇక్కడ. గుండ్లల్లో వెలిసిన దేవుడు. జాగైతే లోపల ఎత్తు మీద బాగుంటది, మీరు కూడా చూడండి. మేమైతే ఇంటికి పోయేసరికి అర్ధరాత్రి పన్నెండు అయిపోయింది. అర్ధరాత్రి అయినా కూడా భక్తులు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఇప్పుడైతే జర తక్కువ ఉన్నారు, జరైతే మస్తు వస్తారు. మొత్తం సిడిలతోనే ఉంటది మీది కొయ్యేంత వరకు గుట్టపైకి. ఎంత దూరం అగిపిస్తుందో అంతవరకు సున్నం రుద్ది జాజిపట్టీలు పెట్టిరు ఓపికతోనే. భక్తులకు పులిహోరాన్నాన్ని ఇక్కడనే వండినారు కట్టెల పొయ్యి పైన. పొద్దున్నుంచి పాటలు పాడుకుంటా పూజలు చేస్తున్నారు. మైకులు పెద్దవి పెట్టిరు, ఆ పాటలు చాలా దూరం వరకు వినిపిస్తున్నాయి. తాప తాపకి ఇట్లనే చేస్తారు. నేను రెండోసారి ఇది రావడం. ఇయాలైతే చాలా బాగా అవుతుంది ఇక్కడ. ఇంటికి పోయినాక మళ్ళా వచ్చిన రెండు సార్లు వచ్చిన అన్నట్టు ఎందుకు వచ్చిందో కూడా చూపిస్తా. సూరన్న అయితే ఎంత బాగా అగుపిస్తుండో కదా.
మీ వాడు చూడు ఏమొస్తుంది, ఏం కనిపించలేదు, ఎండనే కనిపిస్తుంది. పోయిరా మీరు?
ఎప్పుడు వచ్చింది? రారా. ఇది కొత్తగా కట్టిరు కదా, ఇది కొత్తగా కట్టిరు కదా,
మామూలు పైభూషణాలు అన్ని తీసుకొచ్చి పటములో పెట్టండి. నెక్లెస్లు, లాంగ్ చైన్లు, హీరగోళలు, గవల దర్శనము, శివశక్తులు,
లాంగ్ చైన్లు అంట. ఇవా?
రెండు ముత్యాలు వస్తాయి, తలంబ్రాలు వస్తాయి కళ్యాణం అయిపోయినాక. అది టీఎస్ఆర్టీసీ వాళ్ళు ఇస్తున్నారు అనమాట.
హలో హలో
అది లాస్ట్ టూ ఇయర్స్ నుంచి
అవునా?
గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఇది ప్రైవేట్ ప్రోగ్రామ్ కాదు. ఇట్లా స్లిప్ ఇస్తారు మీకు. మీరు ఎక్కడ ఇక్కడనే ఉంటారా?
ఇక్కడనే ఉంటాం.
ఇక్కడ ఉంటే డోర్ డెలివరీ స్లిప్ ఇస్తారు.
శివసతులు గణాదులు అందరూ అమ్మ ఇంటోళ్ళు కొనుగోలు బండారు
పైసలు కట్టాలా?
వన్ ఫిఫ్టీ వన్ కట్టాలి.
తీసుకున్నారు.
అమ్మో, మా ఆయన పంపిస్తా.
No problem.
ఇతను ఏమంటుండంటే నూట యాభై రూపాయలు కడితే సీతారాముల తలంబ్రాలు ఇస్తారంట.
పెయింటింగ్ వేస్తు
గుడి లోపల ఉన్నది ఎల్లమ్మ తల్లి విగ్రహము. తర్వాతనే mallanna స్వామి ఉంటాడు. గుడి లోపల ఎట్లుందో చూపిస్తున్న ఒక పారి. ఈ అమ్మవారు చింత చెట్టు కింద ఉండేనంట. ఇట్లా గుడి వెనకాల ఉందంట, మరి నాకు కూడా తెలియదు. దాతలు ముందుకొచ్చి ఈ గుడిని కట్టించినారు. అమ్మవారి విగ్రహాన్ని ఎంత బాగా అలంకరించిరో కదా. పూలతోనైతే డెకరేషన్ బాగొచ్చింది. బోనాలప్పుడు కూడా చాలా జాతరలాగా ఉంటారు. ఇష్టమున్న వాళ్ళు ఓడిబియ్యాన్ని పోస్తారు, బోనాన్ని కూడా ఎక్కిస్తారు. పంతుల్ని అడిగి అమ్మవారి దగ్గరికి వచ్చిన లోపలికి కొమ్మన్నాడు.
బొడ్రాయా బొడ్రాయా పద. falaknuma నడవండి నడవండి. ఐషు అంటే ఇట్లా పట్టుకుంటే బాగుంటుందా?
ఇప్పుడు mallanna దేవుని దగ్గరకు పోతున్నాము. అక్కడ వరకు సిడీలే ఉంటాయి, ఇంకా ఎత్తుపైన ఉంటాడు అన్నట్టు.
ఈడ బాగా వస్తాయి ఫోటోలు. ఇగో సూర్యుడగో.
ఇక్కడ ఏం దేవుడు ఉండో నాకు కూడా తెలియదు. గుండుకైతే పుట్టతోని పామును మంచిగా వేసిర్రు కలర్తోని.
పోయినసారి మేము వచ్చేసరికి ముట్టిచ్చిర్రు ఇది అగ్గిగుండాలు. లేట్గా వచ్చిర్రు కదా. వీడియో తీసుకున్నాం.
ఇక్కడికి వచ్చి నేను అడిగిన కూర మీసాలను కండ్లను పెట్టొచ్చా దేవునికని. ఇక్కడ పంతులు ఈయననే అని అతనికి ఇచ్చిండు. అట్లనే చిట్టి కూడా రాసిండ్రు, పైసలేం తీసుకోలేరు ఇక్కడ టికెట్ లాగా. చిట్టి పైన పేరు ఊరు రాసి ఇచ్చిండనమాట చింపి.
బో మాధురి
ఆ తర్వాత నా పేరు మీద బందరాజులు పడ్డ ఉగ్గోళ్ళు తర్వాత కట్టాలు తీసుకొని గొలుసులు చెప్తారని చెప్పేసి అనుకుంటారు. ఆ గొలుసు దెబ్బలో ఎంతో మాత్రం అటువంటి ఏమో ఉన్నది, ఎంత అటువంటి తర్వాత పవిత్రత ఉన్నదంటే ఉప్పు కలిసి ఎప్పుడైతే మన చేసే దేవత పంచమైపోతుంది.
తీయడు ఎందుకు ఏమో.
నాలుగు వందల ఏండ్ల క్రితము falaknuma ప్యాలెస్ కడుతుంటే ఈ గుండును తీసేద్దామని అనుకున్నారంట. గొర్రె మేపే అతనికి mallanna స్వామి కలలో వచ్చి చెప్పినాడంట. ఏందంటే నేను ఇక్కడ వెలిసి ఉన్నా పగలగొట్టద్దని కలలో వచ్చి చెప్పినాడంట ఈ స్వామి. అప్పటి నుంచి ఇక్కడ దేవుడు ఉన్నాడని నమ్ముతారు భక్తులు. కొమురవెల్లి mallanna స్వామి గుడి వెనకాల కూడా ఇట్లనే ఉంటదంట. అలానే ఉన్నట్టు ఇక్కడ కూడా ఉందని చెప్తారు. నేను తెచ్చిన కండ్లు మీసాలు పెట్టిండు దేవునికి. మొత్తం గుండుకే అన్నట్టున్నాడు ఈ స్వామి. ఎత్తు కూడా చాలా తక్కువ ఉంటది లోపల, నిలవడానికి రాదు, వంగే చూడాలన్నట్టు. బండారిలో బాగా కనిపిస్తుంది కదా స్వామి. అలంకరణ కూడా బాగా చేసిర్రు. ఇక్కడ ఉన్న ఉండిలా పైసలేమని చెప్తున్నారు వీళ్ళు.
ఏమో మరి.
అప్పుడు ఇక్కడ గుండు తొలగియకుండా ఇట్లనే స్వామిని కొలుచుకున్నారంట భక్తులు. కొలిచిన వారికి కొంగు బంగారం కూడా వేస్తాడు. లోపల ఎట్లుందో ఒక పారి చూపిస్తున్నా, మీరు కూడా చూస్తారని. లోపలికి రానికైతే ద్వారం చాలా చిన్నగా ఉంటది. ఇప్పుడు అగుపిస్తుంది లోపలికి రానికి దారి. రాగానే బొట్లు పెట్టి అందరికి.
కొంచెం ప్రసాదం కూడా పెట్టిరు వీళ్ళు. పులిహోర అన్నం వస్తుందా? ప్రసాదం కూడా పెట్టిరు. ఇవన్నీ ఇష్టం తీసుకోవచ్చు.
బొట్లు పెట్టి మేడం, బొట్లు పెట్టి
పులిహోరతో పాటు వాటర్ ప్యాకెట్లను కూడా పెట్టినారు.
మరి అంజమ్మ గారు కూడా అటువంటి ఒక
కొంతం శమంత కొంతం శమంత
పైసలు ఇచ్చుకుంటా కట్నాలు చదివిపిస్తురు ఇష్టమున్న వాళ్ళు. మేము పోతున్నామంటే మత్తం ఇచ్చింది పైసలు ఇట్లా చదివిపిమని. ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినంత ఇస్తున్నారు.
అగో falaknuma ప్యాలెస్, అగో falaknuma ప్యాలెస్ అనుకోనే mallanna గుట్ట ఉంటది.
భక్తులు
ప్యాలెస్ చుట్టుముట్టు కూడా చాలా బందోబస్తు ఉంటది లోపలికి పోకుండా. ఆ వారు కూడా చూస్తురు కదా ఎంత ఎత్తుందో.
ఇటుకి ఎక్కాలి, ఇటుకెక్కి ఇటుకెక్కి ఆడ వైర్లు ఉన్నాయి. ఆగో మెట్లున్నాయిడా, దర్వాజా బంద్ ఉంది. అటు సైడ్ కూడా ఉంటాయి ఇంకా కింద.
రెండు వందల ఒక లక్షల అచ్చాయం కలగాలి. దొంగల mallanna తోడై ఉండాలి, బాటల mallanna బందోబస్తు ఉండాలి.
ఇక్కడ మట్టితో చేసిన విగ్రహం ఏంటిదో తెలిస్తే కామెంట్లో ఎప్పుండి నేను తెలుసుకుంటా. ఇక్కడనే వీళ్ళే తయారు చేసిర్రు మట్టి తెచ్చి. పొద్దున్నుంచి చేస్తుర్రు ఇక్కడ కార్యక్రమాలను. ఇప్పుడు గంగ తెప్ప కోతారంట, అందుకే తయారు చేస్తున్నారు. విగ్రహాలతో పాటు ఇవన్నీ తీసుకుపోతారు అన్నట్టు ఎంబడి. ఉగాది పండగ రోజే అన్ని కార్యక్రమాలను చేస్తారు. తాప తాపకి ఇట్లనే చేస్తారు మంచిగా.
మారి మారి నిన్నే కొలుతుమా mallanna స్వామి, మారి మారి నిన్నే కొలుతుమా mallanna స్వామి. కొమరవెల్లి గట్లల్లా కోలాట ఐలవేలి గట్లల్లా ఆనందకాడవాట. నీ రూపు నీ రేఖ నీ సత్కారం స్వామి, పట్టింది బండారి పాముల వర్ణము స్వామి, ఒట్టింది బండారి ఓగేశారు పాము. మరి mallanna పేరు ఇచ్చినటువంటి భక్తులు కట్నాలు కట్నాలు కట్నాలు.
గణపతి స్వాములను సంతోషం ఇయ్యాలి. సేవలో ఆ శివసత్తులు గణాదులు ఇక్కడ
శివసంతులు గణాలు దండం పెట్టుకొని మంచిగా నిలబడాలి.
ఇంటోళ్ళు దొరవళ్ళు.
ఆ ఇంటోళ్ళు గొరిగొళ్ళు గొరిగొళ్ళు అందరూ
గుమ్మడికాయకు ఆర్తి కర్పూరం బిళ్ళలేసి వెలిగించినారు. ఇక్కడున్న పటం చుట్టూ ఐదు సార్లు తిరిగినారు. తర్వాత గుమ్మడికాయ కొట్టి హారతి కూడా ఇచ్చినారు. ఇక్కడున్న వాళ్ళంతా డోలు కొట్టుకుంటా పాటలు మంచిగా పాడిర్రు పొద్దంతా.
మళ్ళా ఇక్కడ ఇక్కడ మిడిగుడ్డు కోర మిడిగుడ్డు కోర మిడుగు మిసలు వినుగు విశ్వం విశ్వముడి పెట్ట విశ్వముడి పెట్ట అతను వంటి భూతం.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం నిత్య మంగళం కర్పూర మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం నమః mallanna మంగళం. ఓం నమః శివాయ మంగళం. పొద్దు పొద్దున లేచి పొద్దు పొద్దున పొద్దున
అమర గీతమణి గలది అమర తంగిని గారది.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం నమః mallanna మంగళం.
గంగతెప్ప కోతానికి తయారైతున్నారు.
పటాలు ఉన్న ఆసాలు ఉన్న రాండి అమ్మా, దొంగలు ఆసాలు వేసుకోండి. mallanna స్వామి, mallanna స్వామి సామాన్యంగా దయచేసి మీరు రాండి.
ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇక్కడ స్వామివారి కళ్యాణం అవుతుంది. ఈ మండపాన్ని రాయితో చేసినారు. పులిహోరన్నం పొద్దంతా వంచినారు.
మైక్ బాబులు, మైక్ బాబులు, బాబా బాబా జాతవా? ఓ బాబా జాతవా? కనుక కొట్ట పెట్టేసి డబ్బులు అయిపోతుంది, కొట్ట పెట్టేస్తే అయిపోతుంది. నువ్వు వాడికి చాలు మరి రెండు మూడు చట్టాలు నాలుగు చేసుకొని వచ్చి.
విగ్రహాలను గంగ తెప్పకు తీసుకుపోయి మళ్ళీ తీసుకొస్తారు ఇక్కడికి. వచ్చినాక కళ్యాణము గొలుసు తెంపడము అవుతుంది. అంత దూరం వరకు పోయిరని చూపిస్తున్నా. చీకటైనా కొద్దిగా భక్తులు ఎక్కువనే వస్తుంటారు. మేము కూడా పోదామని చూస్తున్నాం ఇంటికి. మా వాళ్ళైతే ఫోటోలు వీడియోలు తీసుకుంటారు. నేను ఇక్కడ కూకున్నా. ఫోటోలకు వీడియోలకు అయితే బాగుంటది ఇక్కడ లొకేషను. వచ్చి మొక్కు తీర్చుకున్నా ఇంటికి పోతున్నా. నల్ల కూడా వస్తుంది ఇప్పుడు సాయంత్రం. గుట్టపైన అయితే మొత్తం రాయితోనే గుండ్లలాకుంటుంది. అన్నిటికీ సున్నం రుద్ది జాజిపట్టీలు కూడా పెట్టిర్రు. మంచిగా అనిపిస్తుంది ఎంతో దూరం నుంచి. ఇతనైతే పొద్దున్న నుంచి వేస్తున్నట్టుండు ఇక్కడ పెయింటింగ్. పోతరాజునైతే మంచిగా వేసిండు కదా. ఇంకో సైడ్ ఏమో బోనాలను వేసిండు.
లేజర్ లైటా? ఓపెన్ చేయనికి రాదా? ఓపెన్ చేయి ఒకసారి, ఓపెన్ చేయి ఒకసారి, కొట్టి ఇట్లా టక్కున. ఎంత అది? వంద రూపాయలా? ఓ అయ్యో, సిక్స్టీ రూపీస్ అది. వంద రూపాయలా ఇది? ఇక ఒక ఇక సెల్లులు పీకినావు ఇంకా నువ్వు ఆల్రెడీ అసలు తీసుకొని వంద రూపాయలు అంటే. నడువండి ఇక పోదాం.
ఇప్పుడు రేకులతో కట్టింది ఈ తాపనే కట్టినారు, ఇప్పుడే కనిపించింది. పంతులు గుమ్మడికాయతోని పూజ చేసి కొట్టినాడు గుమ్మానికి. ఈ అలా పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా దుగ్నంలాగా పెడతారు. ఎంట్రన్స్ కాడనే ఉంటాయి. ఇష్టమున్న వాళ్ళు కూడా గుట్టపైన పెట్టిర్రు ఒకరిద్దరు.
వచ్చినాం మళ్ళీ వచ్చినా. ఇగో అడవిలో వచ్చిందని తోలుకొచ్చింది మళ్ళా రా అని. ఇంకో మాడవిల్ల ఇంటికాడ నీళ్లు పట్టేసి వచ్చినాం అనమాట. ఇప్పుడు గొలుసు తెంపడము ఆ కళ్యాణం అవుతుందంట. చూస్తాం, మీకు కూడా చూపిస్తాం.
మా ఇంటి దగ్గరికి జర దూరమే ఉంటది ఈ గుడి. ఇంటికి పోయినాక వద్దనుకున్నాం కూడా. ప్రసాదాలు చూడండి ఎట్లా మోసుకొస్తున్నారో పైకి. పొద్దంతా వంచినారు పులిహోరన్నాన్ని భక్తులకు. మాడివిల్ల దర్శనం చేసుకుంటాము అందరం సోపత్తోని పోదామంటే మళ్ళీ వచ్చినాం అప్పటిదప్పట్లు అనుకొని. ఇప్పుడైతే భక్తులు ఎక్కువయ్యారు, మీరు కూడా చూస్తున్నారు కదా. ఇక్కడ ఫోటోలు కూడా దిగుతున్నారు. ఎత్తు మీద ఉంది కాబట్టి గాలి కూడా మంచిగానే వస్తుంది ఇక్కడ. ఇక్కడ వేసుడు పెయింటింగ్ మొత్తం అయిపోయింది, బాగా కుదిరింది కదా చూస్తానికి. లైట్లు అయితే మొత్తం పెట్టేసిర్రు గుట్ట పైన. స్వయంభుగా వెలిసిన mallanna దేవుడు అని కూడా అంటారు.
గబగబ రావాలి. ఉడికియాలు ఉన్నోళ్ళు ఇలా కళ్యాణం మీద పోయొచ్చు.
కళ్యాణం అయిపోయినాక ఇందాక పటం చూయించిన కదా, దేవుళ్ళు వచ్చిన వాళ్ళు దొక్కినాక ఇక్కడ అగ్గి గుండాలను దొక్కుతారు. మంట బాగా మండుతుంది, నేను నిలబడినంత వరకు కాకొస్తుంది. మొత్తం ఇంగళాలైనాక నేర్పుతారు అన్నట్టు గుండం అంతా. భక్తులంతా గుడికాడే ఉన్నారు కాబట్టి ఇక్కడ తక్కువ ఉన్నారు.
ఇక్కడ కూకున్నాం బండ పైన, మొత్తం గుట్టలాగా ఉంటది ఇక్కడ. అగో జనాలు. మాడవిల్ల లోపలికి పోయింది దర్శనం చేసుకోవడానికి. మస్తు లైన్ ఉంది, పెద్ద లైను. మాకైతే ప్రశాంతంగా అయింది అప్పుడు. లైన్ పెద్దగా ఉందని ఇక్కడ ఊకున్నాం.
అమ్మా మాయమ్మ నిన్న మిదిలో పోచమ్మ వేడిది ముద్దుల గుమ్మ వేడినాడ లక్ష్మి
స్వామి కళ్యాణంలో విగ్రహాలను ఎట్లా అలంకరించిరో చూపిస్తున్నా. ఈ స్వామి పోయిన వాళ్ళందరికీ బొట్టు పెడుతుండు, నాకు కూడా బొట్టు పెట్టిండు, అట్లనే కాలు కూడా మొక్కిన. ఇష్టమున్న వాళ్ళు పేరు చెప్పుకుంటా డబ్బులు ఇస్తురు, కట్నాలు చదివిస్తురు అన్నట్టు. కళ్యాణం అయినాక ఓడి బియ్యాన్ని పోస్తురు భక్తులు, మస్తు మంది పోసిర్రు ఓడి బియ్యాన్ని. ఇక్కడ కూసున్నతనే ఇనుప గొలుసులు తెంపిండు, రెండు గొలుసులను ఇద్దరు తెంపినారు.
ఎల్లమ్మ అమ్మ రావాలి, వడిబియ్యాల వరకన్నా వడిబియ్యాలు తీసుకొని mallanna స్వామిని డబ్బున. మరి చిన్న చిన్న బుట్ల తోటి నూట ఒక్క రూపాయి falaknuma mallanna పేరు మీద మరి భగవంతుడు mallanna వెళ్ళ వెళ్ళ కాపాడాలి, తొగల mallanna తోడై ఉండాలి, పలకల mallanna మళ్ళీ వస్తుండాలి. ఎల్లు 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 రాము ఎల్లమ్మ mallanna తల్లి రాము ఎల్లమ్మ. ఎల్లు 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 రావే ఎల్లమ్మ మగన్న తల్లి రావే.
ఒక పక్క గుడి దగ్గర ఒగ్గోళ్ళు కథ చెప్తురు డోలు కొట్టుకుంటా. వీళ్ళు కూడా మస్తు సేపు బతుకమ్మ ఆడిరు పాటలు పాడుకుంటా. ఇక్కడ ఉన్న వాళ్ళంతా శ్రద్ధతోని అన్ని పూజలు అయిపోయేంత వరకు ఉన్నారు రాత్రి వరకు.
mallanna కట్టిన ముత్యాల
ఇంగళాలను మొత్తం నేర్పిరిట్లా అగ్గిగుండాలను దొక్కుతారు. ఇప్పుడు కార్యక్రమాలు అయిపోయినాక మైకులైతే బంగారము ఎవరిది వాళ్ళే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. ఎవరి వస్తువులకు వాళ్ళే బాధ్యులని ఎన్నోసార్లు చెప్పిండ్రు.
గుండాలు దొక్కుతారు. ఇక్కడ కూర్చున్నాం వచ్చి ఈ జనాల మధ్యలో కూర్చున్నాం. ఇక్కడ నిప్పుల మీద నడుస్తారంటే ఇప్పుడు చూపిస్తా అది కూడా.
ఇందాక గుమ్మడికాయ కొడుతుంటే చూపించిన కదా, అక్కడికేంచి ఇక్కడ వచ్చినారు. దేవుళ్ళు వచ్చినాక పటాలు దొక్కి అక్కడ అగ్గి గుండాలను దొక్కుతారు. తర్వాత ఈ బుడామకు మొత్తం కనిపించాలంటే గొర్రెపిల్ల ఎక్కించుకోవాల్సిందే. mallanna విగ్రహం కూడా తీసుకొచ్చిర్రు. అట్లనే దేవుళ్ళు వచ్చిన వాళ్ళైతే చాలా మంది ఇక్కడ. దేవుళ్ళు వచ్చిన వాళ్ళతో పాటు మిగతా వాళ్ళు కూడా ఇక్కడ నడిచిండ్రు. నిప్పుల పైన ఎవరైనా నడిస్తే అనుకున్న కోరిక నెరవేరుతారని నమ్ముతారు చాలా మంది. కార్యక్రమాలైతే పొద్దున్నుంచి ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నారు. డోలు కొట్టే వాళ్ళు కొడుతూనే ఉన్నారు, పాట పాడేటోళ్ళు పాడుతూనే ఉన్నారు. ఓపికతోని పొద్దంతా శివసత్తులు వచ్చిన వాళ్ళు అందరు దొక్కిరి అగ్గుగుండాన్ని.
గొలుసు తెంపడం రెండు ఉంటాయి, ఇద్దరు తెంపుతారు అన్నట్టు. దేవుని దగ్గర పూజ చేసి వస్తున్నారు. మళ్ళా దీపాన్ని ముట్టించి పైన పెట్టిండు. పూజ చేసిన తర్వాతనే కార్యక్రమం ఉంటది. తెంపే గొలుసును కూడా చూపిస్తుండు ఎట్లుందో. చాలా పెద్దగా గట్టిగా కూడా ఉంటది కదా ఇనుపది. మరి ఇందాక దీపం పెట్టిన రాయికి కట్టి ఇక్కడ వరకు తీసుకొచ్చి పూజలు చేసినాక తెంపుతాడు. ఫస్ట్ అయితే బొట్టు పెట్టిండు అతనికి, విభూతితోని బండారితోని బొట్టు పెట్టిండు అతనికి. పట్టుకున్న గొలుసు కూడా బొట్లు పెట్టిండు. ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది ఫోన్లలో వీడియోలు ఫోటోలు తీసుడే ఉంది. చేతులు గాని ఫోన్లు గాని ఒకరిని మించి ఒకరు పైకి పెడుతురు, నాది బాగొస్తుందా అన్నట్టు. టైం పదకొండు అయిపోయింది. దేవుడు వచ్చినాక గొలుసు తెంపంగానే తెగిపోయింది. తర్వాత అందరు కీకలు పెట్టి సపోర్ట్లు కూడా కొట్టిర్రు. అట్లనే ఇంకొక అతను కూడా వేస్తాడు ఈ విధంగానే. ఎంబటే శాంతి ఇచ్చిండు కూడా. చుట్టుముట్టయితే జనాలు సందు లేకుండా నిలబడ్డరు.
రెండు కెమెరాలకి.
ఇవన్నీ కార్యక్రమాలు చూసి ఇంటికి పోయేసరికి పన్నెండు దాటిపోయింది. జాతర మొత్తం చూసిరు కదా, ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇక ఉంటా మరి, మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.